హలో గైస్, మేకకాళ్ళు పులుసు ఉండండి ఈరోజు. చూ చెప్పాను కదా మార్నింగ్ మీకు షార్ట్ వీడియో వదిలాను, చూడండి చాలా బాగుంటుంది వీడియో. అదే ఎడిటింగ్లో నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ అయినా కానీ ఏదో నాకు నచ్చినట్టు నేను చేస్తాను. అలా ఉల్లిగడ్డలు వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసుకోండి, రెండేమో బిర్యానీ ఆకులు వేసుకుని అలా వేపుకోండి. మేకకాళ్ళు శుభ్రంగా ఇలా కొట్టుకుని ఇలా ఉంచుకోండి. తర్వాత ఉల్లిపాయలు అలా వేగిన తర్వాత బాగా ఏగనివ్వాలి. బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని అలా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మేకలను వేసి శుభ్రంగాను కాసేపు ఇలా తిరగేయండి, పచ్చివాసన పోయేదాకాను. పోసిన తర్వాత అలాగా పచ్చివాసన పోయిన తర్వాత అలా నూరుకున్న ఫ్రెష్ అల్లం ముద్ద, ఎల్లుల్లిపాయ ముద్ద తగినంత వేసుకుని చూడండి ఎల్లుల్లిపాయ ముద్ద వేస్తున్నాం. తిప్పుకుని శుభ్రంగా విజిల్ రానిచ్చి తర్వాత టమాటాలు ఒక ఐదు టమాటాలు, ఒక పచ్చిమిరపకాయలు ఐదు వేసుకుని చూడండి టమాటా ముక్కలు వేస్తున్నాను. వేసిన తర్వాత శుభ్రంగా అలా తిప్పుకుని కింద విజిల్ పెట్టండి. విజిల్లు పెట్టి ఒక ఐదారు రానివ్వండి విజిల్లు. చూడండి విజిల్ పెట్టాను. మీకు mutton curry mutton paya అంటే ఎంత ఇష్టం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొంచెం వీడియో డిఫరెంట్గా మీకు ఏమైనా అనిపిస్తే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, తీస్తాను. ఎడిటింగ్లో కొంచెం ప్రాబ్లం చెప్పాను ముందరనే. చూడండి అలాగే అయిందని కడకే ఉడకబెట్టిన తర్వాత లాస్ట్ కర్రీ వచ్చి ఇలాగ అయిందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you watching.